మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. హల్లెలూయా. మొదటగా మీరు ఈ ఈ యొక్క ప్రచారం చూస్తున్నటువంటి వారు, ఈ యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి వారు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే అనేక మందికి వీడియో వెళ్తుంది. మీరు ఉపకారం అనగా ఉపకారం అనగా సువార్తను ప్రకటించిన వారు అవుతున్నారు. ఎవరైనా కష్టాల్లో, ఇబ్బందులు, ఇరుకుల్లో, అనేకమైన డెప్స్, సమాధానం లేక, శాంతి లేక ఉన్నటువంటి కుటుంబాలు బాగుపడాలంటే మీరు ఈ యొక్క మరి షేర్ చేయటం కానీ, లైక్ చేయటం కానీ చేయండి. కామెంట్ కూడా రాయండి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. డబ్బు, ధనము, ఆస్తుల కొరకు కాదు, కానీ దానివల్ల వచ్చేటువంటిది అనేక మంది ఎవరైనా ఒక్కరైనా స్వస్థత పొందుకొని బాగుంటారు, వారు దేవుణ్ణి తెలుసుకుంటారని మాత్రమే తప్పనిసరిగా మీరు లైక్ చేయటము, షేర్ చేయటము మానద్దు. కామెంట్ కూడా రాయండి. మొదటగా మొదటగా మీరు ఇక పని చేయండి. మిమ్మల్ని ఇంకా అంతకు మించి నేనేమి వేడుకోవట్లేదు, కానీ వాక్యం వినండి, లాస్ట్ వరకు విని ప్రార్థనలు ఏకీభవించండి. దేవుడు మీ పట్ల దేవుని కార్యాన్ని చూస్తారు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. యోహాను సువార్త ఒకటవ యోహాను ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారంగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించునున్నదియే. ఆమేన్. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను, ఆయన చిత్తానుసారం మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించి ఉన్నాననిదియే ఆలకించి ఉన్నాననిదియే మన విశ్వాసం, మన విశ్వాసం, మన నమ్మకం. ముందు ఏంటంట, మనము ఆయన చిత్తం ప్రకారము ఏది అడిగినను, ఆయన చిత్త ప్రకారం ఏది అడిగినను ముందుగా మనము అది ఆయన విన్నాడని ఎరిగి ఉండటమే అని ప్రభు సెలవిస్తున్నాడు. పదిహేను వచనంలో మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనమెరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. హల్లెలూయా. మనము ఏది ఆయన చిత్తానుసారంగా అడిగామో అవన్నీ కూడా ఆయన విన్నాడని మనం ఎరిగి ఉంటే అవన్నీ అడిగినవన్నీ కూడా మనం కలుగుని కలుగునట కలిగినవంట కలిగిన ఎరుగుదుము, కలిగినని వేడుకున్నవన్నీ కలిగినవని ఎరుగుదుము. మనం ఏదైతే ప్రభువుని అడిగామో అవన్నీ కూడా కలిగినవని ప్రభువుని ఎరుగుదు.
అంట. హల్లెలూయా. దేవునికి ఎంత గొప్ప వాగ్దానం అండి, లోతుతో మర్మైనది. మళ్ళా వినండి, మళ్ళా మళ్ళా వింటే, లేకపోతే మీరు ప్రత్యేకంగా ధ్యానం చేసుకుంటే దాంట్లో ఒక ఉన్నటువంటి మర్మంలో మీరు అడుగుతున్నారు కానీ పొందుకోలేకపోతున్నారు. దేని నిమిత్తం అడుగుతున్నారో అది మీరు పొందుకోలేకపోతున్నారు. అదే ప్రభు వేడుకుంటున్నాడు. కాబట్టి మనమందరము కూడా ఈ వాగ్దానము ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం, మొదటగా ధైర్యం, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం. ఏంటా ధైర్యం? ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించి ఉన్నదయే. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన చిత్తానుసారంగా మనము ఏది అడిగితే అది కలిగి ఉన్నామని ఎరిగి ఉన్నది అని ప్రభువు మనకు చెలవిస్తూ ఉన్నాడు. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించి ఉన్నాడు. అవును తండ్రి, ఆలకించి ఉన్నాడు కదండి. ఆలకించినని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవన్నీ మనకు అనుగ్రహింపబడును. హల్లెలూయా. మనం అడిగినవన్నీ కూడా ప్రభువు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు, తప్పక ఇస్తాడు. మీరు ఖచ్చితంగా ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించండి, మరల మరల చదవండి, ప్రార్థన చేయండి. ప్రభువు మీకు తోడుగా ఉంటాడు, మీకు సహాయం చేస్తాడు, ధైర్యపరుస్తాడు. ఆ ధైర్యంగా ఉన్నటువంటి వారికి ధైర్యాన్ని ఇచ్చి మిమ్మల్ని ధైర్య ప్రభువు మనకు తోడున్నాడు, ఖచ్చితంగా ఆలకిస్తాడు. మీ మొర్ర ఖచ్చితంగా ఆలకిస్తాడు, మీ ప్రార్థన ఖచ్చితంగా ఆలకిస్తాడు, మరి సమాధానము కూడా ఇస్తాడు. ఆయన చిత్తానుసారంగా అడగండి, ఆయనకి ఇష్టానుసారంగా అడగండి. మీ సొంతంగా ఏది అడగొద్దు. ప్రభు చిత్తమై ఉండాలి, ప్రభువుకి ఇష్టమై ఉండాలి. ఆ రీతిగా మీరు అడిగినప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. మనం ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలు ఏకీభవించండి, మోకాళ్ళ మీద ఉండండి. దేవుని కార్యాన్ని మీరు తప్పక కార్యం చేస్తాడు మన పట్ల. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన పరలోకమందున్న మా తండ్రి, నీకు స్తుతి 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 స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. మహాప్రభును ప్రియ రక్షకుడైన యేసు నామంలో ప్రార్థిస్తుండగా అయ్యా, అడిగినవన్నీ మేము పొందుకున్నాం. మీ చిత్తానుసారంగా మేము అడుగుతున్నప్పుడు మీరు మాకు అనుగ్రహించారని మేము నమ్ముచున్నాం. పరిశుద్ధాత్ముడ, మీరే మాకు సహకారులుగా ఉన్నారు ప్రభువా, మీరే సహాయం చేస్తున్నారు. అద్భుతాలు, ఆశ్చర్య మహత్కార్యాలు, సూచకక్రియలు జరిగించేవాడా, ప్రతి డెవల్ యేసు నామములో పోవును గాక అని ప్రార్థన. ప్రతి కాడి విరగొట్టబడును గాక, దురాత్మ శక్తులు పారిపోవును, చీకటి కట్లన్నీ తెగిపోవును, అంధకారంలో శక్తులని కాలిపోవును గాక యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఇప్పుడే కార్యం జరుగును, ఇప్పుడే అద్భుతం జరుగును గాక తండ్రి. ప్రతి కాడి విరగు, గర్భం లేని వారు గర్భం తెరవండి ప్రభువా. ఇదిగో ప్రభు, వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి. పరిశుద్ధాత్ముడు ప్రతి కాడి విరగొట్టండి ప్రభు. ప్రతి అంధకారంలో కట్లన్నీ తెగిపోవాలి ప్రభు. అంధకారంలో చీకటి తెగుళ్ళన్నీ యేసు నామములో పోవును గాక ప్రభు. వారి కుటుంబంలో జరుగుతున్న ప్రతి శోధన, తాగుబోతులైన, వ్యభిచారులైన, దొంగలైన, దోసుకుని వారు, అబద్ధికులు అందరూ మారుదురుగా కానీ ప్రార్థన చేయాలి. ప్రతి కుటుంబం మారునుగా, ప్రతి కుటుంబం రక్షణలోకి వచ్చుదురుగాక.
పరిశుద్ధాత్మలో మీరు సహాయం చేయండి. యెరూషలేం యెరూషలేం పట్టణం కొరకు, సంఘ క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి. శత్రువులు మిత్రులుగా చేసి మహిమ పొందుకోండి తండ్రి. ఇంకా ప్రభా, ఈ రాజుల కొరకు, అధికారులు, లీడర్లు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, అయ్యా ఈ పరిపాలన చేస్తున్న ఈ రాష్ట్రాల్లో ప్రభా, ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి వారందరినీ కూడా అయ్యా మీ జ్ఞానము, తెలివిని, వివేకం ఇచ్చి వారిని నడిపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఇంకా ప్రభా నైనా రైతుల పట్ల కూడా ప్రార్థన చేస్తున్నాం నాయన. నష్టపోయిన వారికి సహాయం అందించడానికి కృప చూపించాడు. ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకున్న సంవత్సర దయా కిరీటమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి కుటుంబంలో ఉన్న అయ్యా ప్రతి కుటుంబంలో జరుగుతున్న నాయన సంవత్సర కిరీటము మీరే అనుగ్రహించి మహిమ పొందుకోండి తండ్రి. దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచి మహిమ పొందుకోండి. ఇంకా ఏ అవసరతలు అక్కర్లు కలిగి ఉన్నారో ప్రభా, ప్రతి అవసరత అక్కర తీర్చేవారు మీరే నాయన. సహాయం చేసి మహిమ ఘనత ప్రభావం మీరే పొందుకోమని యేసయ్య సర్వశక్తి గల నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.